హలో ఫ్రెండ్స్, నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసు నామ ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు నేను ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఉగాది పచ్చడిలో ముఖ్యంగా షడ్రుచులు ఉన్నాయా అనేది చూడాలి. తీపికి బెల్లం, పులుపుకి చింతపండు, ఉప్పుకి సాల్ట్ are కల్లుప్పు, కారంకి మిరియాల పొడి ఆర్ పచ్చిమిరపకాయ, చేదుకి వేప పువ్వు, వగరుకి మామిడికాయ. ఎక్స్ట్రాగా బనానా యాడ్ చేస్తున్నా అంతే. యాడింగ్స్ మన ఇష్టం. కొంతమంది కొబ్బరి యాడ్ చేస్తారు, కొంతమంది తినే శనగపప్పు యాడ్ చేస్తారు, కొంతమంది చెరుకు కూడా యాడ్ చేస్తారు.
ఉగాది అనేది మన తెలుగు వాళ్ళ న్యూ ఇయర్.
ఉగాది పచ్చడి మన జీవితంలో జరిగే రకరకాల అనుభవాలను, అంటే ఎక్స్పీరియన్స్కి ఒక ఎగ్జాంపుల్. అంటే హ్యాపీ, సాడ్, యాంగ్రీ అలా అన్నమాట. సో అవి మనకు ఒక ఎక్స్పీరియన్స్లా అంతే, అవే మన జీవితం కాదు అని చెప్పడానికి ఉగాది పచ్చడి ఒక ఎగ్జాంపుల్ అని నేను ఫీల్ అవుతాను.
ఇంకోటి కూడా, ఈ షడ్రుచులు మన నిత్య ఆహారంలో ఉండాలి అని.
ఉగాది శుభాకాంక్షలు మరొకసారి.